May ఇరవైవ లోపు అంటే May ఇరవైవ తారీఖు లోపు vruschika రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ jarigedi ఇదే. May ఇరవైవ తారీఖు vruschika రాశి వారికి ఏం జరుగుతుంది, అసలు vruschika రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, vruschika రాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతూ ఉంది, ఈ vruschika రాశి వారికి గోచారం అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vruschika రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించిన కొన్ని రాశులు ఎప్పుడైతే గ్రహాల అనుకూలతను పొంది ఉంటాయో అప్పుడు ఆ రాశి వారికి విపరీతమైనటువంటి అదృష్ట యోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే రాశికి అనుకూలంగా గ్రహాలు ఉంటాయో అలానే నక్షత్ర బలం కూడా అలానే ఉంటుందో అప్పుడు ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. ఇక ఎప్పుడూ చూడని విధంగా అదృష్టాన్ని చూస్తూ ఉంటారు. నిత్య జీవితంలో రాశుల యొక్క అంటే రాశులని వాటి బలాన్ని, నక్షత్ర బలాన్ని, రాశుల గమనాన్ని మనం పరిశీలిస్తూ ఉంటాము. ఎందుకంటే మన జాతకం బాగుంటేనే మనం ఏ పని అనుకుంటే అది జరిగి తీరుతుంది. మన గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పుడే, గ్రహబలం అనుకూలంగా ఉంటేనే మనం ఏది చేసినా కలిసి వస్తుంది. అయితే ఇలా రాశులు గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉండి మనం ఎప్పుడూ కూడా జీవితంలో ఎదిగి దరిద్రాన్ని తొలగించుకొని మనం మన దశ అనేది మారుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. కొంతమందికి అంటే ఒకటే రాశి, ఇప్పుడు vruschika రాశి అనుకోండి, ఈ vruschika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అందులో vruschika రాశిలో జన్మించిన వారిలో కొంతమందికి అదృష్టం ఉంటుంది, మరికొంతమందికి మాత్రం ఏది చేసినా కలిసి రాదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అది ఈ యొక్క రాశికి సంబంధించి గ్రహాలు ఉంటాయి, అలానే గ్రహ దోషాలు ఉంటాయి, అయితే దోష నివారణలు ఉంటాయి, ముఖ్యంగా నక్షత్రాల బలం కూడా ఉంటుంది. అయితే గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి కొంతమందికి, అదే రాశిలో జన్మించిన కొంతమందికి గ్రహాలు అనుకూలంగా ఉండవు. అయితే చాలామంది అనుకుంటారు, అవును మాకు అదృష్టం పడుతుంది అన్నారు, పట్టలేరు, మాకు ఏ అదృష్టము లేదు, ఏ యోగము లేదు, ఎంత కష్టపడినా ప్రతిఫలమే లేదు, అసలు మా కష్టాలే తీరట్లేదు, మేము చాలా గాఢమైన కష్టాల్లో ఉన్నాము, ఇది ఇప్పటి నుండి కాదు ఎప్పటి నుండో ఇదే కష్టం ఉంది, ఇప్పటికీ ఇదే కష్టం అలానే కొనసాగుతుంది అంటూ ఉంటారు. అయితే వారికి గ్రహాలు అనుకూలించకపోవటానికి కూడా కొన్ని ఉంటాయి. అవి ఏమిటి అంటే, గ్రహాలు అనుకూలించాలి అంటే గ్రహాలు మనకు అనుకూలంగా ఉంటే గ్రహ దోషం ఉండదు. గ్రహ దోషము లేకపోతే గ్రహాలు అనుకూలిస్తే అది అదృష్టం. మరి గ్రహ దోషం ఎందుకు ఉంటుంది అంటే, మనకు ఒకవేళ దోషం ఉంది, వాటిని ఎలా తొలగించుకోవాలి అన్నా కూడా తెలుసుకుందాం. ఇప్పుడు గ్రహాల యొక్క దోషం ఎలా ఏర్పడుతుంది అంటే, మన దగ్గర ఒక పది రూపాయలు ఉన్నాయి, ఎదుటివారు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అందులో నుండి ఒక రూపాయి ఖర్చు పెట్టి వారి కడుపు నింపడం అనేది గ్రహ దోష నివారణ. అంతేకాకుండా ఈ గ్రహ దోష నివారణ అనేది ఇలా జరుగుతుంది. అయితే గ్రహాల వాళ్ళకి అసలు దోషమే లేదు. ఒకవేళ ఒక కొంతమందికి దోషమే లేదు అంటే ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, లేదు మనం దారిలో వెళుతున్నాము, ఒక పక్షి కనపడింది, అక్కడ పక్షికి నీరుని పోయటం, లేదు ఒక చెట్టు కనపడింది, ఆ చెట్టుకి నీరుని పోయటం, ఇలాంటివి చేసినప్పుడు, ఆ మూగజీవులకి ఆహారం వేసినప్పుడు, చెట్లకి నీరుని పోసినప్పుడు ఇప్పుడు మనకి దోషాలు అనేవి రావు. వచ్చే దోషాలు కూడా ఆగిపోతాయి. ఉన్న దోషాలను తొలగించుకోవాలి అంటే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి నీరుని ఇచ్చి వారి ఆకలి దోపలను తీర్చటం. దోషాలు రాకుండా ఉండాలి అంటే మూగజీవులకి, చెట్లకి నీరుని పెట్టటం, నీరుని పోయటం, ఆహారాన్ని అందించటం. ఇక అలానే మన మాటలతో కానీ చేతులతో కానీ ఎదుటి వ్యక్తిని బాధ పెట్టకపోవటం, ఇలాంటివి కొన్ని మనం తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తూ ఉంటాము. ఎదుటి వ్యక్తిని బాధ పెట్టటం, అలానే మన దగ్గర ధనం ఉంది ఇంకొకరి దగ్గర లేదు అని కించపరచటం, అలానే ఇక ఇలాంటివి ఎవరి అంటే మంచితనం వారికి ఎప్పటికైనా వస్తుంది. ఈరోజు మేము అందరికీ మంచి చేస్తున్నామండి, మాకు అయినా మంచి జరగట్లేదంటే నువ్వు పది మంచిలు చేసి ఒక చెడు చేశావు అంటే అక్కడ నువ్వు చేసిన మంచి అనేది ఎక్కడ ఉండదు. అంటే నువ్వు పది మందికి మంచి జరిపించావు, కానీ ఒకరికి కడుపు కోత అంటే చాలా ఏడ్పించావు, చాలా అంటే చాలా మీ ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా చాలా బాధ పెట్టావు అనుకోండి, అప్పుడు నువ్వు చేసిన పది పుణ్యాలు తొలగిపోయి నువ్వు చేసుకున్నటువంటి ఒక పాపం అనేది ఎక్కడ ఒక చోటు వెంటాడుతూనే ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అకారణంగా ఎవరినీ కూడా బాధ పెట్టకూడదు. ఎలాంటి కారణం లేకుండా ఎవరిని దూషించకూడదు. తెలిసి తెలియకుండా ఎవరిని తప్పు పట్టకూడదు. ఇలాంటివి కూడా మన అదృష్టాలపైన అలానే మన జాతక దోషాలపైన ఆధారపడి ఉంటాయి. అయితే ఈ యొక్క vruschika రాశి వారిలో మంచి చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో తగిన ప్రతిఫలం లభిస్తుంది. అంటే మీరు మంచి చేసిన దానికి ఈ ప్రతిఫలం అనేది ఈ సమయంలో వస్తుంది. రెట్టింపు స్థాయిలో ప్రతిఫలాన్ని పొందుతారు vruschika రాశివారు. ఇక May ఇరవైవ తారీఖు లోపు మాత్రం vruschika రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది. ఈ vruschika రాశి వారికి మాత్రం అదృష్ట యోగం అనేది విపరీతంగా ఉండబోతూ ఉంటుంది. vruschika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలంగా కూడా ఉండబోతూ ఉంది. వీరు ఏదైనా పనిని మొదలుపెట్టి అది మధ్యలో ఆపివేసి ఉన్నారు అనుకోండి, ఏదైనా కారణం చేత ఆ పని అక్కడే ఆగిపోవలసి వచ్చింది, ఆ పనిని ఆపేయవలసి వచ్చింది అన్ అనుకోండి, అది ఈ సమయంలో అంటే May ఇరవైవ తారీఖు లోపు ఆ పని మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. అయితే ఇంకా అప్పటికీ కూడా మీకు ఆటంకాలే ఉన్నాయి, అడ్డంకులే ఉన్నాయి అనుకోండి, మీరు ఇష్టదైవ ఆరాధన చేయండి. ఇష్టదైవ ఆరాధనతో పాటు నవగ్రహాల పూజ, అలానే మీరు ఒకసారి మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి. అంటే మీ జాతకాన్ని పురోహితుల చేత చూపెట్టుకోండి. అప్పుడు మీకు నాగదోషం కానీ ఇతర సర్పదోషాలు ఏవైనా దోషాలు ఉంటే దోష నివారణ చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా కూడా వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. అలాగని చెప్పి మీరు వందలు వేలు అంటే వేలు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. అప్పు చేసి మరి డబ్బుని ఖర్చు పెట్టి చూపెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. అప్పులు చేసి పూజలు చేయటం, పరిహారాలు చేయటం ఇవన్నీ మానుకోవాలి. అప్పు చేసి మీరు ఒకవేళ ఏం చేసినా కూడా అది కలిసి రాదు. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు అప్పు చేసి ఒకవేళ ఏదైనా చేస్తే అది మానుకోండి. మీరు మీ దగ్గర స్తోమతను బట్టి మెదులుకోండి. ఒకవేళ చాలామంది మా దగ్గర పూజలు చేయించుకునేంత డబ్బు లేదు అండి అంటే మీరు నిత్యం నవ ప్రతి శనివారం నవగ్రహాలను పూజించండి. ప్రతి సోమవారం పరమేశ్వరుని శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా ఒక మూడు వారాలు లేదా నాలుగు వారాలు మీరు ఏమీ ఆశించకుండా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోండి, సరిపోతుంది. ఇక మీ కష్టాలు, దరిద్రాలు, గండం, దోషం ఏది ఉన్నా తొలగిపోతుంది. ఖచ్చితంగా కూడా మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఇక ఈ యొక్క vruschika రాశి వారికి ఆగిపోయిన పనులు అన్నీ కూడా ముందుకు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇదివరకు మీరు అంటే మీరు ఏదైతే పనిని చేస్తూ ఉన్నారో, అంటే ఒక విజయం కోసం మీరు చేసేటటువంటి పని ఏదైతే ఉందో ఆ పని చేసినప్పుడు ఎదుటివారు మిమ్మల్ని ఎదగకుండా విమర్శించి ఎదగొద్దు అని చెప్పి వారి మనస్సులో దురాలోచనతో వద్దు అని చెప్పినటువంటి వ్యక్తులే ఈ సమయంలో వారు మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటారు. మీరు ఏ పని చేసినా సరే మీకు తోడుగా ఉంటారు. మీరు చెయ్యాలి అని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఆపదలో ఆపదలోకి నెట్టేయాలి అని చూసిన వారే ఆపద నుండి రక్షించడానికి చూస్తూ ఉంటారు. ఇలా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇరవయ్యవ తారీఖు లోపు అంటే May ఇరవయ్యవ తారీఖు లోపు vruschika రాశి వారికి ఒక శుభవార్త కూడా తెలుస్తుంది. అది ఉద్యోగపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇతర దేని గురించైనా అంటే ఏదైనా ఒక విషయంలో మీకు మంచి శుభవార్త అయితే వస్తుంది. వివాహాది శుభకార్యం జరగట్లేదు అని, అలాని వివాహంలో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయని, ఇలా ఏదైతే మీరు బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయి మీకు అన్నీ కూడా అనుకూలంగా మారి మీ జీవితం అయితే అద్భుతంగా మారుతుంది. మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి.
ఇక vruschika రాశి వారికి ఖచ్చితంగా కూడా మంచి అంటే రోజులు దగ్గరలో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇరవైవ తారీఖు లోపు అంటే May ఇరవైవ తారీఖు లోపు అయితే మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోబోతున్నాయని కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఇక vruschika రాశి వారికి ఇదివరకు ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నా సరే ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. May ఇరవైవ తారీఖు లోపు vruschika రాశి వారికి మాత్రం ఒక శుభ శుభం జరుగుతుంది. ఆగిపోయిన పనులు ముందుకు రావటం కానీ, శుభవార్త వినటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయని గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.